చేర్చుకోవడాలు ఆగవు, తర్వాత మీ ఇష్టం. కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి ఢిల్లీలో ఝలక్. పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షితో భేటీ. అపాయింట్మెంట్ ఇవ్వని సోనియా, రాహుల్. ఏదైనా ఉంటే సీఎంతో మాట్లాడుకోండి అన్న కేసీ వేణుగోపాల్. రాజీనామా నిర్ణయం వెనక్కి జీవన్ రెడ్డి. జగిత్యాల నియోజకవర్గంలో తన ప్రత్యర్థి బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ను తనకు తెలియకుండానే పార్టీలో చేర్చుకున్నారంటూ ఆగ్రహంతో ఊగిపోయిన కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని చివరకు మెత్తబడిపోయారు. ఇక ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానంటూ సంకేతాలు ఇచ్చిన జీవన్ రెడ్డి చివరకు ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. ఎమ్మెల్యే సంజయ్ను పార్టీలోకి చేర్చుకున్న నేపథ్యంలో తీవ్ర అసహనం వ్యక్తం చేసిన జీవన్ రెడ్డి అధిష్టానం పిలుపు మేరకు బుధవారం ఢిల్లీ వెళ్లారు. ఇక పార్టీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో భేటీ ఉంటుందని భావించిన జీవన్ రెడ్డి అధిష్టానం జలకిచ్చింది. ఇక బుధవారం కనీసం వారి అపాయింట్మెంట్ కూడా దొరకలేదు. దీంతో ఆయన రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, కేసీ వేణుగోపాల్తో మాత్రమే సమావేశమయ్యారు. ఢిల్లీ పెద్దలతో మాట్లాడిన అనంతరం జీవన్ రెడ్డి పూర్తిగా రాజీ పడిపోయారు. ఇక మారుతున్న రాజకీయ పరిస్థితుల్లో సర్దుకుపోవడానికి సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా దీపాదాస్ మున్షి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో చేరికలు కొనసాగుతాయి, చేర్చుకోవడాలు ఆగవు, తర్వాత మీ ఇష్టమని స్పష్టం చేసినట్టు సమాచారం. అయితే ఎవరికైనా పార్టీలో ఎవరికైనా తీసుకునేటప్పుడు స్థానిక కాంగ్రెస్ నేతలతో చర్చిస్తామని చెప్పారు. ఇక జీవన్ రెడ్డి ఏమైనా సమస్యలు ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడుకోవాలని కేసీ వేణుగోపాల్ సూచించినట్లు తెలుస్తుంది. ఇక అనంతరం జీవన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నట్టు చెప్పారు. మొదటి నుంచి పార్టీలో ఉన్న నేతలకు తగిన గౌరవం ఇస్తామని, కార్యకర్తలను కాపాడుకుంటామని కేసీ వేణుగోపాల్ హామీ ఇచ్చారని తెలిపారు. మారుతున్న రాజకీయ పరిస్థితుల్లో కొన్ని నిర్ణయాలు తప్పవని వ్యాఖ్యానించారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్తో కలిసి పనిచేస్తారా అని మీడియా ప్రతినిధులు జీవన్ రెడ్డిని ప్రశ్నించగా అధిష్టానంతో కలిసి పనిచేస్తానని చెప్పడం గమనార్హం.